ఓం శాంతి. ఈరోజు చాలా చాలా ముఖ్యమైన విషయాలు పంచుకుందాం. కోయిల కూస్తోంది, మధుమాసపు రాగాలతో ఆలపిస్తోంది. ఈ అవనిపై పంటలు పండాలని, వానలు కురవాలని, ప్రపంచం అంతా ఆనందంతో నిండాలని ప్రతిరోజు కోయిలు కూస్తూ ఉంది. అది మనకి అవగతమే కదా. మయూరాలు నర్తిస్తున్నాయి. పవిత్రమైన వాటి యొక్క మనుగడ మనకి అవగతమే కదా. మయూరాలు నర్తిస్తూ ఉన్నాయి ఈ సమాజంలో పవిత్రత నిండిన ప్రగతి కావాలని. వాటి యొక్క బ్రతుకు మనకి అవగతమే కదా. హంసల దీవిలో హింసలన్నీ పోయే పైరుకు సాగు చేయబడుతోంది. హంసల దీవిలో హింసలన్నీ తొలగించుకునే పైరుకు సాగు చేయబడుతోంది. అందులో ప్రతి చెయ్యి సహకరించాలని, అందులో పండే ఫలాలు ప్రతి ఒక్కరూ పొందాలని అనుకోవడం తప్పు కాదు కదా. అన్నీ తెలిసిన మనం పంజా విసిరే పులి వేటాడిన మాంసపు ముక్క కోసం గోతికాడ నక్కలై కాచుకున్న జీవులం కాదు కదా మనం. రాబందులు రక్తం తాగే రాబందులు బ్రతికి ఉన్న జీవుణ్ణి పొడుచుకు తినే మనుషులం కాదు కదా మనం. మనం ఒక మహోన్నత వ్యక్తులం. ఈ జగత్తుకే జీవం పూసే జగదానంద కారకులం కావాలి. మన జీవనం, మన స్వరం ఒక కోయిలై ఈ సమాజానికి మంచిని తీసుకురావాలి. మనం పవిత్రత నిండిన హంసలమై జ్ఞానం, పవిత్రత, సుఖం, శాంతి, శక్తి, ప్రేమ, ఆనందం అనే ఫలాలను మన జీవనంలో పండించుకోవాలి. ఇవన్నీ చేయాలి అంటే ప్రతి ఒక్కరూ ఓం శాంతి సెంటర్ని సంప్రదించండి. బాబా చెప్పిన ప్రతి వాక్యం మన జీవన విధానంలో ఒక గొప్ప ఉన్నతమైన మార్పు తీసుకువస్తుంది. ప్రగతి పదంలో ఈ జగతిని నడిపించే ఆ భగవంతుని యొక్క ఆజ్ఞను శిరసా వహించండి. ఓం శాంతి.